Hi friends, welcome to my channel. ఎన్నో పోషక విలువలున్న సొరకాయ కర్రీని సింపుల్గా టేస్టీగా తక్కువ మసాలాలతో చేసేద్దాం రండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక లొంగ చెక్క ఇలాచీ యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా తాలింపులో కొత్తిమీర వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆనియన్స్ రెండు కట్ చేసుకుని వేసుకోండి సన్నగా. ఒక చిన్న రోల్ తీసుకొని ఒక ఇంచి అల్లం, ఆరు ఎల్లుల్లి రెమ్మలు, ఒక టేబుల్ స్పూన్ జీరా వేసుకొని ఇలా దంచుకుని వేసుకోవటం వల్ల మనం రెగ్యులర్గా చేసే కర్రీ అయినా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. టేస్ట్ చేంజ్ అయిపోతుంది, సూపర్ అంటే సూపర్గా ఉంటుందన్నమాట. సో ఇలా దంచిన అల్లం, వెల్లుల్లి అండ్ జీరాని వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను లేతగా ఉండే సొరకాయని తీసుకున్నాను. సొరకాయ ఎంత లేతగా ఉంటే అంత బాగుంటుందండి. సొరకాయని ఇలా పీల్ ఆఫ్ చేసుకోండి. లేత సొరకాయ తీసుకోవటం వల్ల పీల్ ఆఫ్ చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను సొరకాయని కొంచెం లావు లావు ముక్కలుగా కట్ చేసుకున్నాను. నాకు లావు లావు ముక్కలుగానే ఉంటేనే ఇష్టం అనమాట. మీకు వద్దు అనుకుంటే చిన్న చిన్న పీసెస్గా కూడా మీరు కట్ చేసుకోవచ్చు. సొరకాయ మొత్తాన్ని కట్ చేసిన తర్వాత వీటన్నిటిని ఇప్పుడు నేను కుక్కర్లో వేసుకుంటున్నాను. కుక్కర్లో వేసుకొని పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, ఉప్పు రుచికి తగినంత, కొంచెం కారం రెండు టేబుల్ స్పూన్లు. ఇక్కడ నేను garam masala half tablespoon add చేశానండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. కొంచెం వాటర్ పోసండి, అంటే హాఫ్ టీ గ్లాస్ అనమాట. కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఇలా తీసి చూస్తే మన కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లో నేను రెండు పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ రోటీలో కానీ రైస్లో కానీ దేంట్లో తిన్నా సూపర్గా ఉంటుందండి. అండ్ ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్. అండ్ ఇంకో విషయం ఏంటంటే, అంటే స్పైసీ తినకూడదు, ఇదే తినాలి అనుకున్న వాళ్ళకి ఈ కర్రీ సూపర్గా సెట్ అవుతుంది. సో రోటీలోకైనా రైస్లోకైనా ఎలా తిన్నా చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.